Hi, welcome to Vikramaditya for World YouTube channel. ఇటీవల ఢిల్లీలో జరిగిన బాంబు బ్లాస్ట్లో 13 మంది ప్రాణాలు కోల్పోగా 20 మందికి పైగా గాయపడిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో అధికారుల దర్యాప్తులో భాగంగా కీలక సమాచారాన్ని రాబట్టడం జరిగింది. ఇందులో భాగంగా నిందితులు ఉన్నత విద్యావంతులైనందువలన టెక్నాలజీని విరివిగా వినియోగించుకుని తమ యొక్క బాంబు పేలుళ్ల రచన వేగంగా చేయడం జరిగింది. ఇందులో భాగంగా స్విస్ మెసేజింగ్ యాప్ త్రీమాను ఉపయోగించుకొని తమ యొక్క పథక రచన చేయడం జరిగిందని అధికారులు గుర్తించారు. యాప్ సౌలభ్యం ఏంటంటే యాప్లో లాగిన్ అవ్వడానికి ఎటువంటి ఫోన్ నెంబర్ కానీ ఈమెయిల్ కానీ అవసరం లేదు. తద్వారా ఎవరెవరు యాప్ లాగిన్ అయ్యారు, ఎవరెవరు యాప్ వాడుతున్నారు ఈ దేశంలో అనే విషయాన్ని తెలుసుకోవడానికి అధికార వర్గానికి అసాధ్యమవుతుంది. అంతేకాకుండా యాప్ ఎవరైతే లాగిన్ అయ్యారో వారికి ఒక ప్రైవేట్ ఐడి నెంబర్ కేటాయిస్తుంది. యాప్ ద్వారా పంపించిన సమాచారం కానీ, అప్లికేషన్స్ కానీ, ఫైల్స్ కానీ ప్రైవేట్ సర్వర్ల ద్వారా సంబంధిత వ్యక్తికి చేరవేస్తుంది. తద్వారా ఈ యాప్ మీద కమాండ్ సంపాదించడం అధికార వర్గానికి కష్టతరం అవుతుంది. యాప్లో పంపించిన మెసేజ్ డిలీట్ చేస్తే కనుక అధికార వర్గాలు చూసే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు. కాబట్టి ఉన్నత విద్యావంతులు ఉగ్రవాదులుగా మారి ఈ యొక్క టెక్నాలజీని మిస్యూజ్ చేసుకొని అమాయకుల ప్రాణాలు బలిగొంటున్నారు. ఈ ఉగ్రవాదులు ఎన్ని కుతంత్రాలు పన్నా, ఎన్ని కుట్రలు పన్నా, ఎంత తెలివిగా వ్యవహరించినా మన భారత ప్రభుత్వం వారికి అంతే ధీటుగా సమాధానం చెప్పి వారికి తగిన శాస్తి చేస్తుంది. జై హింద్.